నీకు మోరల్స్, ఎథిక్స్, అమ్మ నాన్నని గౌరవించాలి, గురువుని గౌరవించాలి, అతిథి దేవో భవ, ఇవన్నీ చిన్నపిల్లలకి చెప్తేనే కదండి తెలిసేది.
అవును.
చెప్పకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
Welcome to Telugu ex Christian YouTube channel. ఈరోజు మన ఛానల్లో మనతో పాటు ఉన్నారు రసజ్ఞ గారు. సో తను amma Odilo Short Film సంబంధించి మీరు మన షార్ట్ ఫిల్మ్ చూశారు. ఈ షార్ట్ ఫిల్మ్ సంబంధించి కొన్ని డిబేట్లు కూడా చూశారు. సో ఆ డిబేట్కి సంబంధించి వాళ్ళ అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి వచ్చారు. నమస్కారం అండి.
నమస్కారం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓకే, ఇప్పుడు amma Odilo Short Film సంబంధించి మీరు డిబేట్ కూడా చూశారు. అంటే ఆ డిబేట్ చూసిన తర్వాత వాళ్ళు చాలామంది వచ్చి రకరకాలుగా మాట్లాడుతున్నారు. అంటే చాలామందిలో ఉన్నటువంటి మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, సమీక్ష గారు నేను మధ్యలో వెళ్ళిపోయాం డిబేట్లోంచి మధ్యలో మేము ఎందుకు వెళ్ళిపోయాము అని మీరు కూడా నన్ను అడిగారు. మేము ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది అంటే, వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ బ్యాక్ స్టేజ్లో పెట్టారు.
హ్మ్.
వాళ్ళు మా అంటే హ్యాండిల్ మొత్తం వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళు మమ్మల్ని అంటే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు తీసుకోవడము, ఇష్టం లేనప్పుడు బ్యాక్ స్టేజ్లో పెట్టడం జరిగింది ఫస్ట్. తర్వాత వచ్చేసి ఈయన అనిల్ కుమార్ అనే అతను, నేను షార్ట్ ఫిల్మ్ తీసింది దేనికి సంబంధించి, అమ్మ ఒడిలో అనే షార్ట్ ఫిల్ము మదరు ఇంపార్టెంట్, తల్లి తండ్రి గురువు తర్వాత దైవము అనే కాన్సెప్ట్ మీద నేను తీస్తే, ఈయన ఏదో ఆయన దగ్గర ఒక పీడిఎఫ్ ఫైల్ ఉంటుంది. అంటే ఈ యొక్క అనిల్ కుమారే కాదు, ఏకేడబ్ల్యూసి అనిల్ బ్రదర్ మాత్రమే కాదు, ఈయన టిఎస్ కుమారు, జాన్ కుయా, వీళ్ళ బ్యాచ్ అందరి దగ్గర ఒకే ఒక పీడిఎఫ్ ఫైల్ ఉంటుంది. వాళ్ళందరూ గ్రంథాలు మొత్తం చదవరు.
హ్మ్.
ఆ గ్రంథాలు ఓన్లీ ఇట్లా బ్యాక్లో లైబ్రరీ లాగా షోకి మాత్రం పెట్టుకుంటారు. వీళ్ళందరి దగ్గర ఒకటే కామన్ పీడిఎఫ్ ఫైల్ ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ నాకు ఒక డౌట్ అండి. ఇప్పుడు మోరల్ స్టోరీస్ అని కొన్ని మోరల్ బుక్స్ ఉంటాయి.
ఓకే,
కొన్ని మోరల్ బుక్స్ ఏంటి అంటే చాలా ఫేమస్ అయిన పీపుల్చే రాయబడతాయి.
అవును,
అదే ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను రాస్తా బుక్, మీరు రాస్తారు.
నేను రాస్తాను.
సో మెయిన్ బుక్ ఏంటి అంటే ఎవరైతే ఎక్స్ బుక్ అని ఒకతను రాసాడో అది మెయిన్ బుక్. దాన్ని బేస్ చేసుకొని నువ్వు రాసిన బుక్ వేరే, నేను రాసిన బుక్ వేరే. నువ్వు ఇంకా 4 అక్షరాలు కల్పించి రాయొచ్చు, నేను ఇంకో 10 అక్షరాలు కల్పించి రాయొచ్చు. సో నువ్వు నేను రాసి బేస్డ్ చేసుకున్న బుక్ ఏంటంటే ఆ ఎక్స్ బుక్ అనేది ఒకటి.
ఓకే.
సో ఆ ఎక్స్ బుక్ చదివి నువ్వు క్వశ్చన్స్ అడుగు. నువ్వు దాన్ని బేస్ చేసుకొని ఏదేదో బుక్స్ చదివి క్వశ్చన్స్ అడగమాకు. ఎందుకంటే మనకి టోటల్ 18 పురాణాలు ఉన్నాయి. ఆ 18 పురాణాలు చదివి నీకు నిజంగా హిందూ ధర్మం పైన, సనాతన ధర్మం పైన నీకు నిజంగా ఆసక్తి ఉంది, నాకు నిజంగా సత్య అన్వేషిని, నేనేదో నా మతాన్ని కాపాడుకోవాలి, క్రిస్టియన్ మతాన్ని కాపాడుకోవడానికి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేసుకుంటూ అందరినీ ఎటు పడితే అటు మాటలు అంటాను అంటే ఇక్కడ వినుకుంటూ కూర్చోవడానికి ఎవరు రెడీగా లేరు. ఓకే, సో మేము ఖచ్చితంగా దానికి కౌంటర్ వీడియో చేసి పెడతాము.
ఓకే.
సత్య అన్వేషి అయితేనే నువ్వు క్వశ్చన్స్ అడుగు, నీకు అప్పుడు ఆ రైట్ ఉంటుంది. నువ్వు ఏదో నా మతాన్ని కాపాడుకోవాలి, ఏదో ఒక విధంగా నా మతాన్ని కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో మాత్రం అడిగితే మీకు ఆన్సర్ ఇవ్వడానికి ఇక్కడ ఎవ్వరు రెడీగా లేరు. అది ఒకటి మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఏమంటున్నాను, ఒకటే చిన్న సజెషను, వాళ్ళని మనము ఫేస్ చేయలేము అన్నంత ఫీల్ వాళ్ళు అయిపోతున్నారు. అంత సీన్ అయితే లేదు, మనం ఫేస్ చేయకపోవడం అంత సిచ్యువేషన్ అయితే మాకు అక్కడ లేదు. సో ఏంటి అంటే మాకు ఈ ప్రాసెస్ నచ్చలేదు. అండ్ ఆ మోడరేటర్ ఎవరైతే ఉన్నారో తను మోడరేటర్లా నాకైతే అస్సలు అనిపించలేదు. తను ఏదో నామకే వాస్తే మోడరేటర్ అంటారు కదా.
ఇప్పుడు షార్ట్ ఫిలిం టాపిక్, ఇప్పుడు షార్ట్ ఫిలిం అన్నప్పుడు షార్ట్ ఫిలిం చూపించినటువంటి పాయింట్స్ మీద మన వాడు కులాలు, మతాలు అదేదో తీసుకొచ్చాడు, పురాణాలు అవన్నీ ఎక్కడ లేదు.
షార్ట్ ఫిలిం పాయింట్స్. నేను చాలా టిఎస్ కుమార్ అనే అతను స్టార్టింగ్లోనే ఇంత పెద్ద పీడిఎఫ్ ఫైల్లో పెట్టాడు. మరి నువ్వు షార్ట్ ఫిలిం అని టాపిక్ తీసుకొచ్చినప్పుడు అంత పెద్ద పీడిఎఫ్ ఫైల్ పెట్టి అవుట్ ఆఫ్ టాపిక్ నువ్వే వెళ్ళావు ఫస్ట్.
అవును,
అండ్ అప్పుడు అక్కడ మోడరేటర్ ఆపాడా? ఆపలేదు.
ఆపలేదు ఆపలేదు.
అండ్ మనము అవుట్ ఆఫ్ టాపిక్ అన్నప్పుడు మనని ఎందుకు అన్నారు? అండ్ మీరు కూడా ఇంకొకసారి ఇలాంటి వాళ్ళతో డిబేట్ వెళ్తే లాస్ట్ స్టేజ్లో ఒక కంక్లూజన్ ఇచ్చేసి ఇలాంటి డిబేట్స్ మేము చెయ్యము, మంచి వాళ్ళతో చేస్తాము అని ఒక కంక్లూజన్ ఇచ్చేసి బయటికి వచ్చేయండి.
ఓకే అండి, మామూలుగా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమీక్ష గారు పర్ఫెక్ట్ ఆన్సర్స్ ఇచ్చారు. నేను కూడా ఇచ్చాను, బైబిల్లో రెఫరెన్స్ అన్ని చూపించాను. అంటే ఆయన టిఎస్ కుమార్ ఏమంటుండు, ఇక్కడ ఒక చోటు ఉంటుంది, అక్కడ ఒక చోటు ఉంటుంది అంటాడు. అంటే దేవుడు అనేవాడు ఇక్కడ ఒక మాట, రేపు ఒక మాట మాట్లాడతాడా?
అదే నేను అదే షాక్ అవుతున్నాను.
నేను అది చెప్పాను కదా, తల్లిదండ్రుల గురించి సన్మానింపమని ఒక చోట ఉంది, ఇంకో చోట ద్వేషింపమని ఉంది, ఇంకో చోట నరిక చంపమని ఉంది, ఇంకో చోట తల్లిదండ్రులు మొత్తం పూర్తిగా వదిలేస్తేనే మీకు 100 రెట్లు పరలోక రాజ్యం ఉందని చెప్పేసి ఆ ఎవిడెన్స్ అని నేను మీకు అతనికి చూపించాను. ఓకేనా? ఆయన ఏమంటాడు అంటే ఇది ఇక్కడ ఉంది, దీనికి కంక్లూజన్ ఇంకొకటి యాడనో ఉంది. అంటే ఈరోజు ఒక దేవుడు, అదే నేను బైబిల్ మొత్తం చదివాను, బైబిల్ మొత్తం నాకు పర్ఫెక్ట్ తెలుసు కాబట్టి నేను వాళ్ళతో, నేను ఈయన టిఎస్ కుమార్తో
నేను బైబుల్ చదవలేదు అసలు, నాకు తెలియదు. నేను ఎప్పుడు చదవాలి అని కూడా అనుకోలేదు.
గతంలో కూడా నేను డిబేట్ చేశా. అప్పుడే నాకు అర్థమైపోయింది, ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇది కవర్ చేసుకోవాలన్న కాన్సెప్టే తప్ప సత్యం తెలుసుకోవాలనే కాన్సెప్ట్ లేదు. సరే, ఇప్పుడు నేను చెప్తున్నాను, మా షార్ట్ ఫిల్మ్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి తల్లి, తండ్రి, గురువు, దైవం, దేవుడు అనేవాడు ఫోర్త్ ప్లేస్, తల్లి మొదటి ఇంపార్టెంట్. ఇది మనం ఇప్పటికీ ఎప్పటికీ మనం ఒకే మాట మీద ఉంటాం. కానీ వాళ్ళందరూ ఆ మాట మీద ఉంటారా? ఉండరనే కదా మనం షార్ట్ ఫిల్మ్ తీసి చూపించింది, వాళ్ళు ఉండరు. ఓకేనా?
దయచేసి నేను కూడా హిందువులందరికీ చెప్తున్నాను, హిందూ బంధువులు మిత్రులకందరికీ చెప్తున్నాను, ఈ సెక్యులరిజం నుండి బయటికి రండి. సెక్యులరిజం ఎవరికి వర్తిస్తుంది అంటే పొలిటికల్ లీడర్స్కి మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆ స్టేజ్లో ఉంటారు కాబట్టి అందరినీ ఈక్వల్గా చూడాలి కాబట్టి వాళ్ళకి వర్తిస్తుంది, మనలాంటి వాళ్ళకి వర్తించదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మన హిందూ బంధువులకే చెప్తున్నాను నేను ఇది.
అదండి.
అందరి దేవుళ్ళు సమానము, అన్ని ధర్మాలు ఒకటే కాదు. మన సనాతన ధర్మం చాలా గొప్పది. సనాతన ధర్మం మించిన ధర్మం ఏది లేదు. మీరు ఎక్కడికి ఎక్కడ ప్రూవ్ చేయమంటే అక్కడ ప్రూవ్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను.
ఓకే ఓకే, మీకు నిజంగా సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలియాలి అనుకుంటే మీరు కావాలంటే రసజ్ఞతో మీరు లైవ్లో డిబేట్కి రావచ్చు. మీరు లైవ్ డిబేట్ చేస్తారా?
యాహ్! నాకేం ప్రాబ్లమ్ లేదు. బట్ ఒకటి నాతో లైవ్ డిబేట్ చేయాలి అనుకుంటే ఒక టాపిక్ చెప్పి దాని గురించి క్వెషన్స్ అడిగితే మాత్రమే నేను మంచిగా కూల్ కూల్ అదే టాపిక్ మీద బయటికెళ్తే మాత్రం నేను కాదు కదా ఎవరు ఆన్సర్ చేయరు.
ఒక టాపిక్ అన్నప్పుడు ఒకే టాపిక్ మీద ఉండాలి, ఆ టాపిక్ బయటికి వెళ్ళకూడదు.
ఎందుకంటే మీరు మా మతాన్ని దూషిస్తూ, మా మతాన్ని అవమానపరుచుకుంటూ మాట్లాడే ఎవరు తీసుకోరు ఇక్కడ. ఒక టాపిక్ మీరు కనుక ఒక టాపిక్ అనుకుంటే ఆ టాపిక్ మీదే మాట్లాడడానికి ట్రై చేయండి. ఆ టాపిక్‌ని జంప్ చేసుకుంటూ వేరే టాపిక్ తీసుకొస్తే మాత్రం మేము ఆన్సర్ ఇయ్యం.
ఓకేనండి, ఇప్పుడు మనము తను వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మనం సమాధానం స్టార్ట్ చేద్దాము. ముందుగా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి, అవన్నీ ప్రత్యేకంగా చేయని అవసరం లేదు కదండి. అవి బై బెర్త్ వస్తాయి. తల్లిదండ్రులను గౌరవించడం, తల్లిదండ్రులకు కావాల్సినవి చూడడం, వాళ్ళు చనిపోయేంత వరకు వాళ్ళ ముదిమి వచ్చే వరకు వాళ్ళని చూడాల్సిన బాధ్యత మంది. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. యేసుక్రీస్తు
చూసారు కదా, చెప్పండి రసజ్ఞ గారు, అసలు వాడు ఏమంటున్నాడో. బై బర్తే వస్తాయంట.
<laughs> బై బర్త్ వస్తాయి.
అసలు వాడికి ఏజ్ బట్టి మనం రెస్పెక్ట్ కూడా నాకు ఇవ్వాలనిపించట్లా.
ఓకే. నేను ఒక చిన్న యాహ్!
ఇప్పుడు వయసులో మనకంటే పెద్ద
తన పేరేంటో కూడా నాకు పలకాలనిపించట్లేదు. ఫస్ట్ థింగ్ నాకు నవ్వొస్తుంది. అది నేను ఆపుకోలేకపోతున్నా. సో, ఇప్పుడు మనకి ఇప్పుడు చిన్న పిల్లలుంటారండి. 1 ఇయర్ లోపుంటారు. ఓకే. 1 ఇయర్ లోపున్న పిల్లోడు నువ్వు ఫ్రెండు, తిను నాన్న, తిను అమ్మ అని తనకెవరు చెప్తారండి? మా అమ్మనో, లేదంటే నాన్ననో, లేదంటే అమ్మ, నాన్న లేకపోతే వాళ్ళ చుట్టూ బంధువులో, మిత్రులో చెప్తారు.
వాళ్ళ అమ్మనే చెప్తుంది. అవును
చెప్తే ఆ పిల్లోడికి ఓకే. ఈమె మా అమ్మ, తిను మా నాన్న అని తెలుస్తారు.
అవును
ఓకే. అదే విధంగా నీకు మోరల్స్, ఎథిక్స్, అమ్మ నాన్నని గౌరవించాలి, గురువుని గౌరవించాలి, అతిథి దేవో భవ ఇవన్నీ చిన్నపిల్లలకి చెప్తేనే కదండీ తెలిసేది.
అవును, ఖచ్చితంగా చెప్పాలి.
చెప్పకపోతే వాళ్ళకెలా తెలుస్తది? మరి చెప్పకపోతే వాళ్ళు ఎలా పెరుగుతారు చిన్నపిల్లలు? ఒక క్రిమినల్లో లేదంటే ఇంకా ఏదోలా తయారవుతారు.
అవును.
ఖచ్చితంగా చిన్న పిల్లలకి మోరల్స్, ఎథిక్స్, వాల్యూస్ అనేది చిన్నప్పటి నుండే మనం చెప్పాలి. అదే మా రామాయణం చెప్తుంది. రాముడు ఏంటి నిదర్శనం, సమస్త మానవాళికి నిదర్శనం. అంటే ఒక కొడుకు ఇలా ఉండాలి, ఒక భర్త ఇలా ఉండాలి, అంటే తండ్రిని ఇలా గౌరవించాలి అని మానవుల్లో ఉన్న ప్రతి ఒక్క భౌతిక సంబంధం గురించి రాముడు ఒక ఆదర్శం. అది గుర్తుపెట్టుకొని రామాయణం గురించి మాట్లాడండి. రామాయణం చదవకుండా మాట్లాడితే మాత్రం అస్సలు బాగోదు.
వాళ్ళు చనిపోయేంత వరకు వాళ్ళ ముదిమి వచ్చే వరకు వాళ్ళని చూడాల్సిన బాధ్యత మంది. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా.
తనేమంటున్నాడు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా అంటున్నాడు. నువ్వు ఇంత పెద్దగా అయ్యావు, నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు చిన్నప్పటి నుండి నీకు ఏది మంచో ఏది చెడో చెప్పేవాళ్ళు నిన్ను చెప్పి పెంచారు. ఇప్పుడు తిను మాట్లాడేది ఎలా ఉంది అంటే,
వాళ్ళమ్మ చెప్పి పెంచలేదేమో అనిపిస్తుంది.
మేబీ వాళ్ళ బైబిల్ అలా చెప్తుందేమో నాకు తెలీదు.
అంటే చెప్పి పెంచి ఉండొచ్చు.
హ్మ్.
ఆ బైబిల్కి వచ్చిన తర్వాత, ఆ బైబిల్ విషయం ఎక్కిన తర్వాత వాళ్ళకి అలా తయారైంది.
హ్మ్. <chuckles> ఓకే.
చెప్పండి.
ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఒక నర్సరీ పిల్లోడు ఏబీసీలు చదవకుండా డైరెక్ట్ 10th class exam రాస్తాను అన్నట్టు మాట్లాడుతున్నాడు ఈయన.
హ్మ్. హ్మ్.
<chuckles> ఇప్పుడు ఏబీసీలు రాకుండానే నీకు 10th class board exam రాయడానికి నీకు ఎవరు పర్మిషన్ ఇస్తారు?
హ్మ్.
నువ్వు రాయగలుగుతావా?
అవును.
నువ్వు చిన్నప్పటి నుండి బేసిక్స్ ఏబీసీలు 1, 2, 3 నేర్చుకోకుండానే నువ్వు 10th class exam రాయగలుగుతావా?
లేదు. రాయలేము.
అది నాకు చెప్పాలా? నేను 10th class అనే ఏజ్‌కి వచ్చేసినా నువ్వు నాకు చెప్పాలా?
హ్మ్.
అన్నట్టు మాట్లాడుతున్నాడండి ఈయన. సో, ఇలాంటి వాదనలు వింటే నాకు చాలా నవ్వొస్తుంది ఒక సైడ్ అయితే.
ఆ! ఓకే.
ఇంకా
యేసుక్రీస్తు వారి జీవిత కాలము 12 సంవత్సరాల తర్వాత నుంచి 30 సంవత్సరాల మధ్యలో జీవితకాలం బైబిల్లో రాయలేదు. ఎందుకంటే కుటుంబానికి పెద్ద కుమారుడుగా ఆయన కుటుంబ బాధ్యత మోశాడు. ఆయన కార్పెంటరీ పని చేసి ఆ కుటుంబాన్ని పోషించాడు. అది ఆత్మీయ జీవితానికి ఏం ఉపయోగపడదు కాబట్టి ఆ విషయాన్ని బైబిల్లో రాయలేదు.
ఇప్పుడు
హ్మ్.
యేసుక్రీస్తేనా?
హ్మ్. యేసుక్రీస్తు చెప్పు.
యేసుక్రీస్తు దైవ కుమారుడు.
హ్మ్.
బైబిల్ ప్రకారం ఆయన దైవ కుమారుడు.
హ్మ్.
దైవం ఇచ్చిన కుమారుడు.
హ్మ్.
ఓకే. బావుంది.
హ్మ్.
దైవం ఇచ్చిన కుమారుడు అయితే తను కార్పెంటరీ పని చేయాల్సి వస్తుందా మరి?
హ్మ్. మరి అది సమాధానం చెప్పాల్సింది ఆయనే.
అంటే దైవం ఇచ్చిన కుమారుడు గదా! తనకి సాధారణమైన మన హ్యూమన్ బీయింగ్స్ కన్నా నాలెడ్జ్ ఎక్కువ ఉండాలి.
దేవుడు కుమారుడు. హ్మ్.
శక్తి అనేది ఎక్కువ ఉండాలి.
మీరిక్కడ చాలా పెద్ద మిస్టేక్ చేశారు. బైబిల్ ప్రకారంగా ఒక కామన్ మ్యాన్‌కి ఉండవలసినటువంటి తెలివితేటలు గాని, కామన్ మ్యాన్‌కి ఉండవలసిన బలం గాని, ధైర్యం కానీ ఇవి ఏవి యేసుప్రభులో కనపడవు. ఇది యేసుప్రభు అంటే శక్తిమాన్, సూపర్ మ్యాన్, he man చెప్పేసి రకరకాల పవర్స్ జోడించి వాళ్ళంతలో వాళ్ళు బిల్డప్ కొట్టుకుంటూ ఉంటారు.
హ్మ్.
కాకపోతే ఆయన బైబిల్లో ఆయన సిలువ వేస్తానంటే భయపడి వెళ్ళి కొండకెళ్ళి దాక్కున్న సందర్భాలు.
ఆ! అదే. అదే. నేను దాని గురించే మాట్లాడదాం అనుకుంటా. ఇప్పుడు రామాయణం ప్రకారం శ్రీరాముని చూసుకున్నా తను దశరథ మహారాజు కుమారుడు.
హ్మ్.
అంటే రాజుల కుటుంబంలో పుట్టాడు రాముడు అనేవాడు.
అవును. అవును.
అదే అంశలో శ్రీకృష్ణుడిని తీసుకున్నా శ్రీకృష్ణుని తీసుకున్నా కూడా తను కూడా రాజవంశంలోనే పుట్టాడు.
హ్మ్. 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 రాజుల వంశంలో పుట్టాడు. అవును.
సో, మరి వీళ్ళకి దైవ లక్షణాలు అనేది ఇట్లా ఉట్టి పడ్డాయి.
ఉట్టి పడతాయి.
సాధారణమైన మానవులకి ఉండే శక్తులు కానీ, ఆలోచించే విధానం కానీ, ఇతరులవి ఏవైనా గానీ ప్రశ్నించే అవకాశం వీళ్ళు ఎవ్వరికి ఇవ్వలేరు ఆ కాలంలో.
అవును.
మరి యేసుక్రీస్తుని లాగా జనాలు తరిమి కొట్టి సిలువ అంటే జనాలు తరిమి కొట్టడం ఇక్కడ సనాతన ధర్మంలో దేవుళ్ళు ఎవరికి జరగలేదండి.
యేసు
వాళ్ళంతటా వాళ్ళు ఇక్కడ భూమి మీదకి వచ్చిన కార్యాలు అవైతే ఏవి పూర్తయిపోయాయో వాళ్ళంతటా వాళ్ళే తనువుని చాలించుకొని వాళ్ళు కర్తవ్యం ఏమైతే ఉందో అది ముగించుకొని వాళ్ళ లోకానికి వాళ్ళు తిరిగెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు బైబిల్ ప్రకారంగా యేసు ప్రభువు ఒక వ్యభిచార వంశంలోనే పుట్టాడు. నీ వల్ల మేము వ్యభిచార వాళ్ళకు పుట్టిన వాళ్ళ కాదని చెప్పేసి ఈ యోహాను సువార్తలో ఉంటుంది.
హ్మ్.
First point. Second point, ఈయన యేసు ప్రభు అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళ చేత రకరకాలుగా అందులో కొంచెం రాజకీయం కూడా జరిగింది. ఆయన సిలువ వేయాలి, చంపాలని చెప్పేసి ఆయన మీద తిరుగుబాటు చేసింది యూదులు.
హ్మ్.
ఓకే, తర్వాత యూదులు ఎవరంటే అదొక మతం.
ఈ యూదులు ఎవరు? హ్మ్.
ఇప్పుడు మన ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎలాగనో అది కూడా ఒక మతం లాంటిది అనమాట.
ఓకే.
అది వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. అసలు ఈ యేసు ప్రభు పుట్టింది యూదా మతంలోనే బైబిల్ ప్రకారంగా. ఆయన ఏ మతంలో అయితే పుట్టాడో, ఎక్కడైతే పుట్టాడో అక్కడ వాళ్ళే చంపేశారనమాట.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు చంపేశారంటే అది బైబిల్లోనే ఉంది. ఎవరన్నా ప్రవర్తన చెప్పుకొని వచ్చిన ఎడల వాళ్ళు ఏదైనా మహత్యకారములు చేసినా అటు వారిని మీరు మరణశిక్ష విధించండి అని చెప్పేసి దానికి పాత నిబంధన గ్రంథంలో ఉంది. దాని ప్రకారం వాళ్ళు యూదులు శిక్షించారు. వాళ్ళు ఈ యూదులు శిక్షించడానికి బైబిల్లో రకరకాల కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా వచ్చేసి దేవుడిచ్చిన ఆజ్ఞలు కొన్ని కొట్టివేసుకుంటూ వచ్చాడు. ఈ దేవుడిచ్చిన ఆజ్ఞలు కొట్టివేయడము, ఆయన దైవ కుమారుడు అని చెప్పి చెప్పుకోవడము, ఇలాంటి కొన్ని చేయడం వల్ల అక్కడ ఉన్న యూదులు వాళ్ళ చట్ట ప్రకారము అక్కడ వాళ్ళు అతన్ని శిక్షించారనమాట. ఈ భూమండలంలో ఉన్న జనాలందరూ పాపం చేశారు, ఆ పాపం కోసం ఈయన చచ్చిపోయాడని చెప్పేసి ఈ పాస్టర్లందరూ ఒక దొంగ ప్రచారం చేస్తూ ఉంటారు.
హుహు. ఓకే.
అది కూడా ఎప్పుడు శిక్షించారు, ఎప్పుడు చంపారంటే 2000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అప్పట్లో, అంటే అకార్డింగ్ టు బైబిల్ ప్రకారంగా.
లాజిక్ లేదండి అసలు ఇందులో.
అసలు ఆయన యూదులలో ఆయన దైవ కుమారుడు అని చెప్పేసి ఆయన కొన్ని తప్పు చేసిన వల్ల ఆ దేశంలో ఉన్న వాళ్ళు అప్పుడు శిక్షలు అలా ఉండేది. ఇప్పుడు సిలువ వేసి చంపింది ఒక యేసు ప్రభు అంటే అక్కడ ఎంతోమందికి అప్పట్లో ఇప్పుడు ఉరి శిక్ష ఎలాగనో అప్పట్లో సిలువ వేసి చంపడం అనేది శిక్ష. అట్లా చాలామంది వేసి చంపారు.
హ్మ్.
ఆయన చచ్చిపోయిన దానికి
మరి చచ్చిపోయిన వాళ్ళందరూ ఒక్కొక్క మతాలు మార్చుకొని, ఒక్కొక్క మతం ప్రచారంలోకి రావాల్సిందే. మరి ఆయన ఒక్క మతమే ఎందుకు ప్రచారంకి?
ఇందులో ఏంటంటే యేసు ప్రభు ప్రమేయం లేదు. ఫస్ట్ యేసు ప్రభు మీద ఒక కొత్త మతం క్రియేట్ అవుతుందని, యేసు ప్రభు మీద ఆయన చెప్పిన 4-5 మంచి మాటలు పట్టుకొని ఆయన ద్వారా ప్రపంచంలో ఇంత నాశనం జరుగుతుందని, ఆయన ద్వారా ఇన్ని కుటుంబాలు చెల్లా చెదరవుతాయి, ఇన్ని రకాల యుద్ధాలు జరుగుతాయి, ఇంతమంది కొట్టుకొని చచ్చిపోతారు, ఇంత రక్తపాతం జరుగుతుందని చెప్పేసి అప్పట్లో యేసు ప్రభు కూడా ఇది ఊహించాల.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇది యేసు ప్రభు కూడా తెలియదు. అంటే ఆయన ప్రత్యక్షంగా ఆయన ప్రమేయము లేదు. ఈ ప్రపంచంలో జరుగుతున్న ఈ మారణకాండకు, ఈ మతాల మధ్య వీళ్ళు చిచ్చు పెట్టడానికి కానీ, ఈ మతాల మధ్య ఇన్ని లక్షల కోట్ల వ్యాపారం చేసుకున్న గల కారణం వచ్చేసి ఆయన ప్రత్యక్షంగా లేదు.
హ్మ్.
కానీ ఆయన పేరు వాడుకొని పరోక్షంగా వీళ్ళందరూ ఇలా ఫ్రాడ్ చేస్తున్నారు. సరే, మనం ఇంకో వీడియో చూద్దాం.
రాలేదు.
దేవుడి పని చేసినప్పుడే నీకు శాశ్వతమైనటువంటి నిత్య జీవం అనేది కేవలం యేసుక్రీస్తు ద్వారానే ఇస్తామని చెప్తున్నాము. అది మతం అని లేని పదాన్ని తీసుకొని వచ్చి మతాన్నేమో మతం కాదని చెప్తారు, మతం కాని దాన్నేమో మతం అని ఓ తెగ ఊదర కొడతా ఉంటారు. ఎక్కడుంది మతము? క్రిస్టియానిటీని అసలు మతం అని ఎలా అంటారు? హిందూయిజం, జుడాయిజం, ముస్లిం ఇజం, ఇజం అంటే మతము. క్రిస్టియానిటీలో ఇజం ఎక్కడుంది?
Christianity which contains unity in the name of Jesus Christ.
Yeah!
యేసుక్రీస్తు నామములో ప్రపంచ ప్రజలందరినీ కలపటమే క్రిస్టియానిటీ. అందులో బలవంతం ఏముంది? నమ్మితే రక్షణ పొందుతావు, లేకపోతే పోతావని చెప్తాము.
హ్మ్.
నువ్వు ఖచ్చితంగా నమ్మే తీరాలని ఎవరన్నా ఆయన బలవంతం చేస్తున్నారా?
ఇప్పుడు క్రైస్తవం అనేది మతం కాదంట. మరి మన హిందూ అనేది మతం అంట.
నేను చెప్తాను.
హిందూయిజం ఇజం అంట. క్రిస్టియానిటీ యూనిటీ ఉందంట. దీనికి ఆన్సర్ చెప్పండి.
నేను చెప్తాను చూడండి. క్రిస్టియానిటీలో అసలు మతం అనే పదం ఏంటి? ఈ మతం అనే పదం పుట్టింది బైబిల్లోనే.
హ్మ్.
నేను అది చూపిస్తాను మీకు.
హ్మ్.
మత్తయి సువార్త 23వ అధ్యాయము 15వ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రంలో ఉన్న భూమిని, అంటే ఈ మతం అనే పదం ఇంకా అపోస్తల కార్యంలో 4-5 చోట్ల ఉంది. అసలు ఈ యొక్క ఇండియన్ కాన్స్టిట్యూషన్స్లో కూడా ఇవన్నీ ఒక మతాలు అని మతాలు అనే పదాలు తీసుకుంది ఫస్ట్ బైబిల్లోంచి మాత్రమే పుట్టింది. ఇది కాదని చెప్పేసి నా ముందు ప్రూఫ్ చేయమని చెప్పాను. ఫస్ట్ పాయింట్ అది.
హ్మ్.
క్రిస్టియానిటీలో యూనిటీ ఉందని అంటున్నాడు.
హ్మ్.
క్రిస్టియానిటీలో 30,000 డినామినేషన్లు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా.
ఓకే.
ఓకే, ఏ రెండు డినామినేషన్లు మీరు గెలికినా వాళ్ళు నరకానికి వెళ్తారు, వీళ్ళు నరకానికి వెళ్తారు అంటారు. ఒకటి, ఈ రోమన్ క్యాథలిక్ చేసే పద్ధతి వీళ్ళకి నచ్చదు, ప్రొటెస్టెంట్లు చేసే పద్ధతి వీళ్ళకి నచ్చదు, లూథరన్స్ చేసే పద్ధతి వీళ్ళకి నచ్చదు, ఫిలదెల్ఫియా వాళ్ళు చేసే పద్ధతి వీళ్ళకి నచ్చదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇలా బాప్టిస్ట్ వాళ్ళు, అంటే ఇలా బాప్టిస్ట్ చేసే వాళ్ళ పద్ధతి వీళ్ళకి నచ్చదు. అంటే వీళ్ళల్లో విగ్రహారాధన చేయొద్దని చెప్పేసి మళ్ళీ వీళ్ళే విగ్రహారాధన చేస్తుంటారు రోమన్ క్యాథలిక్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇలాగ బైబిల్ ఇలా కాదు, ఈ యొక్క యెహోవా సాక్షులు అని చెప్పేసి ఇంకొక సపరేట్ ఇంకొక టీం ఉంటుంది. అంటే వాళ్ళు యేసు ప్రభుని నమ్మరు, ఈ యెహోవాను మాత్రమే నమ్మే ఒక సపరేట్ ఒక టీం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొకరు వచ్చేసి మేరీ మాతను మాత్రమే దేవతగా కొలిచి ఆమె అన్నట్టుగా ఆమె పేరు మీద ఒక మతం. అంటే వాళ్ళు యేసు ప్రభును యెహోవాను పక్కన పెట్టేస్తారు, మేరీ మాత మాత్రమే కొలుస్తారు. అదొకటి. అసలు అకార్డింగ్ టు బైబిల్ ప్రకారంగా 4-5 రకాల దేవుళ్ళు ఉన్నారు.
హుహు.
ఫస్ట్ పాత నిబంధన గ్రంథంలో యెహోవా అనే దేవుడు ఉంటాడు.
హ్మ్.
మళ్ళీ పరిశుద్ధాత్మ,
ఉన్నదే ఒక బైబిలు. దాంట్లో ఇంకా నిబంధనలా?
అదే పరిశుద్ధాత్మని.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు యేసు ప్రభు దేవుడు కాదు, కానీ వీళ్ళు దేవుడు చేసి ఒక మతాన్ని క్రియేట్ చేశారు యేసు ప్రభు.
హ్మ్.
ఇట్లాగా ఇలా పరిశుద్ధాత్మ, యేసు, యెహోవా ఇలా రకరకాలుగా వీళ్ళంతటా వీళ్ళు క్రియేట్ చేస్తారు. అసలు ఒక యూనిటీ అనేది క్రమశిక్షణ లేనిది ఏదైనా ఉందంటే ఈ యొక్క క్రైస్తవంలోనే.
ఓకే.
ఎందుకంటే ఈ పాస్టర్లందరూ కూడా మీరు ఎక్కువ వీడియోలు చూస్తే వాడంటే వీడి పడదు, వీడంటే వాడు పడదు, వాడు చేసే అంటే వీళ్ళు ఈ రోజు కలిసి ఉంటారు, నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి అలా వాడి వీడి వీడి వాడిని తిట్టుకుంటూ ఉంటారు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ఒక బ్యాచ్ ఉంది, ఈ obcc అని, ఒక honey johnson అని చెప్పేసి, ఈ యొక్క వీకేఆర్ అని చెప్పేసి వీళ్ళిద్దరు కలిసి కలిసి ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ తీశారు, కలిసి ఇట్లా లైవ్ వీడియోలు ఇట్లా మనం మాట్లాడుకున్నట్టు ఎన్నో కౌంటర్ వీడియోలు పెట్టారు. ఇప్పుడు వాళ్ళిద్దరు ఒకరికంటే ఒకరు పడదు.
హ్మ్. ఓకే. ఎవరు వాళ్ళు?
ఈయన పాస్టర్ విజయ్ కుమార్ అని, పాస్టర్ honey johnson అని.
ఓకే.
మళ్ళీ ఈ టిఎస్ కుమార్, విజయ్ కుమార్ కూడా వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కూడా కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ టిఎస్ కుమార్ ఫోన్ చేస్తే ఆయన విజయ్ కుమార్ ఫోన్ ఎత్తాడు, వాళ్ళిద్దరు ఫోన్ మాట్లాడుకోరు.
టిఎస్ కుమార్ అంటే ఏంటి ఫుల్ ఫార్మ్?
టిఎస్ కుమార్ అంటే ఈయన తిరువీధుల శివకుమార్.
శివకుమార్. ఓకే. శివుడి పేరు పెట్టుకున్నారు గదండీ మీరు.
ఆయన నన్ను అంటాడు, నువ్వు మీ అమ్మ వదిలేసిన మతాన్ని వదిలేసి, మరి శివకుమార్ అనే పేరు ఆయన ఎందుకు పెట్టుకు,
<chuckles> ఆ! శివకుమార్ బైబిల్‌లో ఉందా అండి? శివకుమార్ అనే పేరు మరి వాళ్ళే జెప్పాలి ఆన్సర్.
ఆయన మతం మారిన తర్వాత మన ఆయన పేరు మార్చుకోలేదు.
ఓకే. పేరు మార్చుకోవడం మర్చిపోయినట్టున్నారు.
ఆయననే మరి ఆయన ఏమంటాడంటే, మరి ఆయన నన్ను ఒక క్వశ్చన్ చేశాడు, మరి వాళ్ళ అమ్మ మతము ఈయన లేడు కదా.
హ్మ్. మీ మమ్మీ హిందువే.
మా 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 అమ్మ హిందువే, మా నాన్న క్రిస్టియను.
హ్మ్. హ్మ్.
అట్లాగా అప్పుడే మా అమ్మ మా నాన్న అప్పుడే మతం మారి పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
అంటే నేను పుట్టడం క్రైస్తవ కుటుంబంలో పుట్టవలసి వచ్చింది అంతే.
ఓకే.
కానీ అకార్డింగ్ టు నా సర్టిఫికేట్ హిందూ అనే ఉంటుంది.
ఓకే. సూపర్.
నేను హిందువునే, కానీ చర్చికి వెళ్ళినంత మాత్రాన క్రిస్టియన్ అయిపోతాడా?
నో. ఎలా?
గుడికి వెళ్ళినంత మాత్రాన హిందూ అయిపోతాడా?
హ్మ్.
మసీద్ గట్రా వెళ్ళినంత మాత్రాన ముస్లిం అవుతాడా?
హిందూ అవ్వడం హిందూ అవ్వడం గొప్ప కాదండి. ఇక సనాతన అవ్వడం చాలా గొప్ప.
చాలా గొప్ప.
ఎందుకంటే సనాతన ధర్మం పాటించడం అంత ఈజీ